allu arjun గారు, రామ్ చరణ్ గారు వీళ్ళందరినీ ఒకటే ఫ్యామిలీలా చూస్తాం మనం. అల్లు ఫ్యామిలీ ఒకటి, మెగా ఫ్యామిలీ ఒకటి అన్నట్టు కాకుండా ఒకేలా చూస్తూ ఉంటాం కదా. అలాంటిది allu arjun గారు వెళ్ళి వైసీపీకి ప్రచారం చేయడం వల్ల Pawan Kalyan గారి మీద ఇంపాక్ట్ ఎక్కువ పడింది అన్నట్టుగా చాలామంది అంటున్నారు. సోషల్ మీడియాలో ఇప్పుడు అది హల్చల్ అవుతూ ఉంది.
ఒకటి వినండి,
దాని గురించి ఏమంటారు సార్?
ఒక వ్యక్తి సపోర్ట్ చేస్తేనో ఒక వ్యక్తి యాంటీ చేస్తేనో Pawan Kalyan గారు ఓడిపోతారంటే తప్పు. ఆ వ్యక్తి సపోర్ట్ చేస్తారంటే Pawan Kalyan గెలుస్తారంటే తప్పు.
అంటే సొంత ఫ్యామిలీలో ఉన్న పర్సన్ ఆయన.
ప్రజలు నో ప్రజలు నిర్ణయం మేరకు, ప్రజల ఆలోచన మేరకు Pawan Kalyan గారు ఆల్రెడీ గెలుస్తున్నారు. Pawan Kalyan గారు మెజార్టీ, అప్రోసిటీ మెజార్టీ వస్తుంది. allu arjun గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఆయనకి జనాలు అంటే సొంత ఇంట్లో వాళ్ళని ఈ విధంగా చేస్తున్నారా? రాష్ట్రానికి 10 సంవత్సరాల నుంచి నిద్రలు మాని అహోరాత్రులు రోడ్డు మీద ఉంటూ ఆయన కష్టపడుతున్న కష్టానికి సినిమాలు వదిలేసి, ఆస్తులు వదులుకొని, ఎంజాయ్మెంట్ వదులుకొని ఈరోజు ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం కష్టపడుతుంటే సొంత మావీని వదిలి అపోజిషన్ కాడికి వెళ్ళి సపోర్ట్ చేసి కావాలని ఆయన్ని యాంటీ చేయాలని చూశారు. ఓకే, ఇంతకుముందు ఏదో గొడవలు ఉన్నాయి, ఆ గొడవలను ఇప్పుడు కావాలనే బయటకు తీసుకొచ్చి రాజకీయంగా రంగు కొలుపుతున్నారు. ఆయన కావాలని ఇప్పుడు బయటకు వచ్చాడు. ఇంతకుముందు నుంచి ఆయన మనసులో ఉన్న మాట బయట పెట్టాడు. రవి గారికి సపోర్ట్ చేసి, వైసీపీకి సపోర్ట్ చేసి, నిజంగా వైసీపీకి సపోర్ట్ చేసినోడు అయితే మీ పుష్ప సినిమా 5 రూపాయల టికెట్, 35 రూపాయల టికెట్ అమ్మినప్పుడు, సినిమా థియేటర్లు ఎంఆర్ వాళ్ళు బంద్ చేసినప్పుడు ఆ రోజు మీరు ఇదే రవి గారిని తీసుకుని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎందుకు వెళ్ళలేదు? మీరు నిజంగా చిరంజీవి గారిని హాఫ్ కిలోమీటర్ నడిపించి ఆ జనాలు ఆయన వచ్చి మన ఇండస్ట్రీ కోసం ఒక అడుగు ముందుకేసి దండం పెట్టి సార్ మాకు మా ఇండస్ట్రీని కాపాడండి అని అడిగినప్పుడు, ఆయన అవమానిస్తూ వీడియో బయట పెట్టినప్పుడు ఆ రోజు మీరు ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు సార్ మా మామయ్యని మీరు ఈ విధంగా తీసుకొచ్చారు, మా ఇండస్ట్రీని ఎందుకు సార్ ఇంత నష్టపరిచారు అని అడగలేదు. ఈరోజు మీరు వెళ్ళిపోయి మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయండి అంటే ఎంత దాకా కరెక్ట్? ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీకు రెగ్యులర్ కూడా ఫ్రెండ్స్ కాదు, మీ మిస్సెస్, ఆల్ మిస్సెస్ క్లాస్మేట్స్, మీరు చిన్ననాటి స్నేహితులు కూడా కాదు. ఇది కావాలని ఒక డ్రామాతో వెళ్ళారు అనుకుంటున్నాం. అల్లు ఫ్యామిలీ ఇప్పుడు ఒక వృక్షం, చిరంజీవి గారైన మెగా వృక్షం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా.
ఎస్.
అల్లు రామలింగయ్య గారు మనవడు అవ్వచ్చు, కానీ అల్లు అరవింద్ గారు, అల్లు చిరంజీవి గారు, కొణిదెల చిరంజీవి గారు ఇద్దరు కలిపే ప్రయాణం నడిపించారు.
అవును.
ఆ ప్రయాణంలో మ్యారేజ్ అయిన కాడి నుంచి ఆ ప్రయాణంలో మొత్తం టోటల్ వెంకన్నబాబు గారు ఉన్నారు, ఆ ప్రయాణంలో జయకృష్ణ గారు ఉన్నారు, ఆ ప్రయాణంలో ఎంతోమంది ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ అందరి ప్రయాణంలో చిరంజీవి గారు అనేది ఒక ప్లాట్ఫామ్ చేసుకుంటూ ఆ చిరంజీవి గారి వృక్షం కింద మొత్తం ఎంతమంది మెగా హీరోలు వచ్చినా, అది అల్లు హీరో అయినా మెగా హీరో అయినా వాళ్ళు ఈరోజు గొప్ప వాళ్ళు అయిపోవచ్చు, పెద్దవాళ్ళు అయిపోవచ్చు. కానీ చిరంజీవి గారు అక్కడే ఉంటాడు, Pawan Kalyan గారు అక్కడే ఉంటాడు.
ఎస్, ఖచ్చితంగా. అవును.
Pawan Kalyan గారు కానీ రామ్ చరణ్ గారు కానీ ఎవరికి వాళ్ళే. అలాగని నేనేం తక్కువ అంచనా మేము అల్లు అర్జున్ గారిని వేయట్లే.
లేదు సార్ ఇక్కడ
Is I గ్రేట్ ఇండివిజువల్గా ఆయన కూడా వచ్చాడు. కానీ ఎవరు ఎప్పుడు వచ్చినా మన తల్లిదండ్రులు ఎలా మర్చిపోకూడదు, మనం ఎలాగొచ్చాం పునాదులు మర్చిపోకూడదు, చిరంజీవి గారిని కూడా మెగా ఫ్యామిలీని మర్చిపోకూడదు. డిస్ప్యూట్స్ ఉంటే ఇప్పుడైనా సరే బయటపడి ఏదైనా ఉంటే ఎవరికి ఇండివిజువల్ చేసుకోవచ్చు.
కానీ
పిల్లలు పుడతారు, పిల్లలు మన వాళ్ళు పెరుగుతూ ఉంటే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటారు. ఆ దారి ఆయన చూసుకున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఆ దారి ఆయన చూసుకున్నాడు, ఇప్పుడు అర్థమైపోయింది.
కాదు సార్. హ్మ్.
ఓకే, ఎవరి దారి వాళ్ళది కనుక ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
కానీ ఈ విధంగా ఆల్ ఆఫ్ the sudden ఇలాగ వెళ్ళడం అనేది కొంచెం అందరికీ బాధ అనిపించింది. కానీ సినిమా వేరు, రాజకీయం వేరు.
ఓకే.
సినిమా మీద ఎఫెక్ట్ పడకూడదు.
హ్మ్.
ఇది Pawan Kalyan గారు చాలా చెప్పారు. అరెస్ట్ అప్పుడు కూడా, చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా చెప్పారు, సినిమా అనేది సున్నితమైనది, రాజకీయం అనేది వేరు.
హ్మ్.
సినిమాని ఎవరిని బలవంతం పెట్టొద్దు, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు వచ్చి పరామర్శిస్తారు, వస్తారు, మాట్లాడతారు.
హ్మ్.
సినిమా మీద ఎఫెక్ట్ పడకూడదు, ఎవరు కూడా ఎవరిని బలవంతం పెట్టొద్దు అని మాకు మాట అన్నారు.
ఓకే.
అలాగే ఒకటే చెప్పారు, ఎవరిష్టం వాళ్ళది రాజకీయంలో. Pawan Kalyan గారు ఎవరిని పిల్లలేదు, ఎవరిని రమ్మనలేదు, ఎవరికి ఇష్టం వాళ్ళు వచ్చారు.
హ్మ్.
అన్నదమ్ములే కాదు, నేనే కాదు, ఇంకొకటే, ఆయనకి ఎవరు వచ్చారో తెలియదు.
హ్మ్.
ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాల నుంచి Pawan Kalyan అభిమానులు అందరూ వచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి అక్కకి ప్రతి అమ్మకి ఓటాడడానికి వచ్చారు. అది ఆయనకు తెలియదు. చాలామంది వచ్చారు, ఇంక్లూడింగ్ నేను కూడా.
హ్మ్. ఓకే.
అలాగా ఆయనకు తెలియదు. అలాగే మెగా ఫ్యామిలీ నుంచి కాదు, ఆయన ఒక నా రండి సపోర్ట్ కంటే ప్రపంచం మొత్తం దిగిపోతారు వచ్చి.
డెఫినెట్‌గా.
కానీ ఆయన అడగలేదు, ఆయన అడగలేదు.
యెస్.
ఆయన ఎప్పుడు కూడా రాజకీయం రాజకీయంలాగే చేశాడు, సినిమా ఫీల్డ్ సినిమా ఫీల్డ్ లాగానే చేశాడు. రామ్ చరణ్ గారు వచ్చారంటే ఆయన బాబాయ్, వాళ్ళు రామ్ చరణ్ గారు అమ్మగారు సురేఖ గారు వచ్చిన వాళ్ళు వదిన, వదిన అంటే తల్లితో సమానం ఆమె.
హ్మ్. అంటే నా క్వెషన్ కూడా ఇదే. ఆ రోజు ఎప్పుడైతే బన్నీ గారు అంటే allu arjun గారు ఎప్పుడైతే ప్రచారానికి వెళ్లారో, అదే రోజు షూటింగ్ నుంచి అక్కడికక్కడ షూటింగ్ ఆపేసి మరి రామ్ చరణ్ గారు రావడం జరిగింది. అండ్ ప్రచారం కూడా చేయడం జరిగింది కదా! దీని వెనకాల చాలా మంది
నో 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 కాదు, దానికి సంబంధం. ఇది యాక్చువల్గా చాలా దాపెట్టి పెట్టారు.
హ్మ్.
ఆల్రెడీ ఇద్దరు వస్తున్నారని సురేఖమ్మ గారు రామ్ చరణ్ గారు వస్తున్నారని తెలుసు.
హ్మ్.
అప్పటికప్పుడు ఆలోచిస్తాను ఈయన వెళ్తుండదో అరవింద్ గారు జాయిన్ అయ్యారు.
అంటే కొన్ని ఫోటోస్ కూడా లీక్ అయ్యాయి సార్.
అరవింద్ గారు జాయిన్ అయ్యారు.
హ్మ్.
యాక్చువల్గా సీజీ ఆ ఫోటో ఫస్టే సీజీ చేసి రెడీ చేసి పెట్టారు.
హ్మ్.
ఒక 50,000 మంది వచ్చినట్టు సీజీ చేసి ఆయన వెళ్తుండగా మొత్తం 50,000 మంది బయటకు వచ్చిన 5,000 మంది వచ్చారు.
ఆహా!
అక్కడ 50,000 మంది వచ్చినట్టు వచ్చి పెట్టి అక్కడ ఒక ఎస్పీ ఉద్యోగం పోయింది, ఏఎస్పీ ఉద్యోగం పోయింది, సీఏ ఉద్యోగం పోయింది.
హ్మ్. హ్మ్.
ముందుగుంటే మొత్తం సీక్రెట్గా ఉంచి ఇలా తీసుకొచ్చినందుకు, జనాలు మొబిలైజ్ చేసినందుకు ఈసీ గట్టిగా సీరియస్గా తీసుకుంది.
హ్మ్. కానీ ఇక్కడ allu arjun గారు ఒక మాట అనడం జరిగింది సార్. ఏంటి అనంటే, నాకు పర్సనల్‌గా నేను ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు. ఒక ఫ్రెండ్ కాబట్టి నేను ఎళ్లి జస్ట్ అలా కనిపించి వచ్చాను అంతే. అంతకు తప్ప అంతకు మించి ఇంకేం లేదు. నాకు ఏ పార్టీ సార్?
ఫ్యాన్ అనేది ఏ పార్టీ? ఆయన ఫోటో ఫ్యాను గుర్తు అయ్యండి, మన ఓటు గుర్తు.
హ్మ్.
ఏం పార్టీ? సోషల్ మీడియాలో వచ్చింది అదే కదా.
వైసీపీ. అంటే ఆయన దానికి ముందు కూడా సార్ ఒక మాట, దానికి ముందు కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది Pawan Kalyan గారి గురించి ఆల్ the best అని చెప్పి ఒక ట్వీట్ చేశారు.
ఇప్పుడు నేనేమంటున్నానంటే అండి,
ఆ ట్వీట్ తర్వాతనే ఇది జరిగింది సార్.
ఇప్పుడు సార్ Pawan Kalyan పెద్దవాడా, allu arjun పెద్దవాడా?
Pawan Kalyan గారు ఆబ్వియస్లీ సార్.
ఈయన పెద్ద హీరో అవ్వచ్చు, వయసు లెవెలు.
హ్మ్. Pawan Kalyan గారే.
మనం వెళ్ళి రామ్ చరణ్ గారు ఫీట్ చేయలే, రామ్ చరణ్ గారు స్వయంగా వెళ్ళారు.
అవును.
ఎందుకంటే పెద్దలకు మనం విలువ ఇవ్వాలి, పెద్దలకు గౌరవం ఇవ్వాలి కదా.
హ్మ్. అవును.
పవన్ అదే చిరంజీవి గారు ఆల్ the best చెప్పొచ్చు,
హ్మ్.
ఎందుకంటే పెద్దవాయన కాబట్టి.
అవును.
Pawan Kalyan గారు వచ్చారు, చిరంజీవి గారు వెళ్ళలే కదా.
అవును. అవును.
అల్లు అరవింద్ గారు అవసరం లేదు, అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు Pawan Kalyan గారు రమ్మంటే వస్తారు.
అవును.
వయసులో కావాలి, వయసు ఇచ్చే మర్యాద ఇవ్వాలి.
ఎస్.
కనుక మనం వయసుకి విలువ ఇవ్వాలి, పెద్దలకు మర్యాద ఇవ్వాలి. మనం ఈలోగా మీరు ఎల్లుండి ఉంటే బాగుండేది. ఓకే, మీకు ఇష్టం లేదా, ఇష్టం ఉందా, మీరు ఓకే ఒక ఫిట్టర్లో పెట్టారా, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ మిస్సెస్ తరపు నుంచి మీరు వెళ్ళారా, లేకపోతే ఫ్రెండ్స్ అని వెళ్ళారా, పుట్టుక నుంచి మీ ఫ్రెండ్సా, లేకపోతే చిన్ననాటి స్నేహితులా, లేకపోతే మా అన్నీ మాకు తెలియవు. కానీ ఆయన రవి గారు చెప్పిన ప్రకారం ఆల్ మిస్సెస్ ఎనిమిస్ క్లాస్మేట్స్, ఆ క్లాస్మేట్స్ ప్రకారం మామూలుగా వెళ్ళారు.
ఓకే.
ఓకే, ఇవన్నీ మేము పక్కన పెడితే మేము అనుకుంటుంది ఏంటంటే విజయమ్మ లెటర్ని ఆపడం కోసం ఒక డ్రామా ప్లే చేశారు వైసీపీ. ఈయన తీసుకుని వెళ్ళి అక్కడ పెట్టారు, సోషల్ మీడియాలో పెడదామని చూసారు, ఇది ఫెయిల్ అయింది, విజయమ్మ లెటర్ సక్సెస్ అయింది, అది మాత్రం చెప్పగలం.
ఓకే.
ఎవరు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఒకరు ఎంతమంది ఏమన్నా ఎంతమంది యాంటీ చేసినా Pawan Kalyan గెలుపుని ఆపలేరు, Pawan Kalyan గారు మెజార్టీని ఆపలేరు.
ఓకే. అయితే నా
ఇది వాస్తవం.